Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరి సోదరీమణులకు నా నమస్కారం. నా పేరు సిహెచ్ సాయిరత్న శర్వాణి. నేను ఉద్యాన కళాశాల వెంకటరామన్నగూడెం నందు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నా. ఈరోజు టాపిక్ పూల నాణ్యత, తాజాదనం కోసం పూల కోత మరియు కోత అనంతరం తీసుకోవాల్సిన జాగ్రత్తలు లేదా పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. వాణిజ్య శరీరంలో చూసుకున్నట్లయితే పూలు రెండు రకాలుగా విభజించబడ్డాయి. మొదటిది కట్ ఫ్లవర్స్, అంటే కాడ పొడవుగా ఉండే పూలు. రెండవది విడిపూలు. ఈ కట్ ఫ్లవర్స్ విభాగంలో మనకు జర్బెరా, కార్నేషన్, గులాబీలు, కాడ పొడవుగా ఉండే చామంతులు, ఆంతూరియం, ఆర్కిడ్స్ మొదలైనవి ఉంటాయి. విడిపూల విభాగంలో చూసుకున్నట్టయితే మనకు లిల్లీలు, మల్లెలు, కనకంబరాలు, బంతులు ఇలాంటివన్నీ మనకి విడిపూల విభాగంలోకి వస్తాయి. నూతన ఆర్థిక విధానాలు పూల సాగును ఎగుమతి వైపుగా నడిపిస్తున్నాయి. పూల కార్పొరేట్ సంస్థలు ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పూల సాగును చేస్తున్నారు. ఆ పూలను విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. పలు సమస్యలు, అడ్డంకుల కారణం వల్ల పూల రైతులకు రావాల్సిన లాభాలు రావటం లేదు. దీనికి తగిన కారణాలు ఉన్నాయి. పువ్వులు ఎంత సుకుమారంగా, కోమలంగా ఉంటాయో అంతే త్వరగా వాడిపోతూ ఉంటాయి. మనం పూల కోత అనంతరం కొన్ని జాగ్రత్తలు గనక తీసుకున్నట్టే పూల తాజాదనాన్ని, నాణ్యతను పెంచుకోవచ్చు. కోత మరియు కోత అనంతరం పూల తాజాదనాన్ని మరియు నాణ్యతను తగ్గించటానికి గల కారణాలు ఏమనగా, మొదటిగా పంట దశ, కోత సమయం, కోతకు ఉపయోగించే పరికరాలు, నీటి ఒత్తిడి, కణభాగాల యొక్క శ్వాసక్రియ, ఇథిలిన్ ఉత్పత్తి, క్రిమికీటకాలు లేదా సూక్ష్మజీవులు, వృద్ధాప్యం యొక్క హార్మోన్ల ప్రభావం ఇలాంటివి మొదలైనవి. పంట కోత అనంతరం నిర్వహణ: పంట కోత, కండిషనింగ్, ముందస్తు శీతలీకరణ, పల్సింగ్, గ్రేడింగ్, గుత్తులు కట్టటం, చుట్టటం, ప్యాకింగ్, నిల్వ, సరఫరా, అమ్మకం. పంట దశ: మనం పూలను ఎప్పుడు కోయాలి అనేది సూచించే కొన్ని సూచకాలు ఉన్నాయి. ఉదాహరణకు గులాబీని తీసుకున్నట్టయితే గులాబీ మొగ్గ పరిపక్వ దశలో ఉండగా మనం కోసుకోవాలి. లేదా మనం లోకల్ మార్కెట్లో గనక విక్రయించాల్సి వస్తే పూలు యొక్క మొదటి ఒక రేఖ కానీ రెండు రేఖలు కానీ విచ్చుకున్న తర్వాత పూలను కోసుకోవచ్చు. కోసిన అనంతరం పూలను బకెట్ నీటిలో ఉంచాలి. ఈ విధంగా చేసినట్లయితే పూల యొక్క తాజాదనం ఎక్కువ కాలం ఉంటుంది. చామంతి విషయానికి వస్తే పూలు పరిపూర్ణంగా విచ్చుకున్న తర్వాత వాటిని మనం కత్తిరించుకోవాలి. అదే చామంతి మనం కట్ ఫ్లవర్గా ఉపయోగించుకోవాలనుకుంటే పొడవు కాడగల చామంతిని మనం కోసుకోవాలి. కోసిన అనంతరం వీటిని కూడా బకెట్ నీళ్ళల్లో ఉంచడం వల్ల తేమ శాతం అనేది కోల్పోకుండా పూలు తాజాగా ఉంటాయి. జర్బెరా విషయానికి వస్తే చామంతిలాగే జర్బెరా కూడా పరిపూర్ణంగా విచ్చుకున్న తర్వాతే వీటిని కోయాలి. కోసిన తర్వాత పూ కాడలను బకెట్ నీళ్ళల్లో ఉంచాలి. ఈ విధంగా చేయకపోతే జర్బెరా పూలు తొందరగా వడిలిపోతాయి. జర్బెరా పూలను పూ తలకాయలను నాలుగు బై నాలుగు సెంటీమీటర్లు గల పాలిథిన్ స్లీవ్స్లో వాటిని ప్యాక్ చేయాలి. చేసిన అనంతరం వాటిని చుట్టలుగా చుట్టి మెత్తటి రబ్బర్ బ్యాండ్తో దాన్ని కట్టాలి. గ్లాడియోలస్ విషయానికి వస్తే దుంప పరిమాణం బట్టి నాటిన డెబ్బై ఐదు నుంచి వంద రోజుల్లోపు మనకి పూలు కోతకి వస్తాయి. గ్లాడియోలస్ కాడ కింద పూలు ఎప్పుడైతే మనకు విచ్చుకుంటాయో అప్పుడు వాటిని కింద వరకు కాడను కత్తిరించుకోవచ్చు. కత్తిరించిన వెంటనే పూ కాడలను బకెట్ నీళ్ళల్లో ఉంచాలి. లిల్లీ విషయానికి వస్తే లిల్లీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి సింగిల్ రకం, రెండోది డబుల్ రకం. ఈ సింగిల్ రకం పూలు ఎక్కువగా విడిపూలుగా వాడుతూ ఉంటారు. పూలు విచ్చుకున్న వెంటనే వాటిని కోసుకొని గన్ని బ్యాగ్ లేదా గోను సంచుల్లో వేసుకోవచ్చు. ఈ కట్ ఫ్లవర్స్ లేదా డబల్ రకాలు ఎప్పుడైతే కాడ కింద రెండు లేదా మూడు పూలు విచ్చుకుంటాయో అప్పుడు కాడను కింద వరకు కత్తిరించి వాటిని నీళ్ళల్లో ఉంచాలి. దాని అనంతరం వాటిని కాడ పొడవును బట్టి గ్రేడింగ్ చేసుకొని యాభై లేదా వంద గుత్తులుగా చుట్టాలి. ఈ కాడలను నాలుగు పర్సెంట్ సూక్రోజ్ సొల్యూషన్లో కానీ ఉంచినట్లయితే ఇవి ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. కార్నేషన్ విషయానికి వస్తే ఈ పూలు ఎప్పుడైతే రేకులు బయటికి వస్తాయో అప్పుడు దూర ప్రాంతాల మార్కెటింగ్కు అనువుగా ఉంటాయి. దగ్గర ప్రాంతాల మార్కెటింగ్కు అయితే ఈ పూలు పరిపూర్ణంగా విచ్చుకున్న తర్వాత మనం కోయవచ్చు. బంతి విషయానికి వస్తే బంతి పూలు పరిపూర్ణంగా విచ్చుకున్న తర్వాత వాటిని కోయాలి. కోతకి ముందు రోజు తడినివ్వాలి. ఈ విధంగా చేసినట్లయితే బంతి పూలు తాజాగా ఉంటాయి. బంతి పూలను ఉల్లిపాయ సంచుల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఆ పూలకు గాలి సోకి ఎక్కువ కాలం తాజాగా ఉంటాయి. మల్లె మల్లె విషయానికి వస్తే ఈ పూలు ఉదయం పూట పరిపక్వ దశలో ఉన్న మొగ్గలను కోసుకోవాలి. కోసిన పూలను త్వరగా మార్కెట్కు పంపే ఏర్పాట్లు చేయాలి. ఈ పూలు ఎక్కువ కాలం నిల్వ ఉండవు, త్వరగా వాడిపోయే ఆస్కారాలు ఉన్నాయి. కనుక మల్లెపూలను కొన్ని రసాయనాల్లో ముంచినట్లయితే అవి ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. వీటికి వాడే రసాయనాలు సాధారణంగా పది గ్రాములు సూక్రోసు, ఒక గ్రాము అల్యూమినియం సల్ఫేట్, నాలుగు గ్రాములు బోరిక్ యాసిడ్ లీటర్ నీటిలో కలుపుకొని ఐదు నుంచి పది నిమిషాలు ఈ మొగ్గలను ఉంచినట్లయితే ఇవి ఎక్కువ కాలం తాజాగా ఉంటాయి. మల్లిలో మూడు రకాలు ఉంటాయి. గుండు మల్లె మార్చి నుంచి జూన్ వరకు పూల కోతకు వస్తుంది. విరజాజి ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు, అలాగే కాగడా మల్లి జూన్ నుంచి జనవరి వరకు మనకి కోత సమయం ఉంటుంది. మల్లెపూలను రెండు వందల గేజీ పాలిథిన్ సంచుల్లో వేసుకొని వీటిని సరఫరా చేసుకోవచ్చు. కండిషనింగ్: పూలు కోసిన వెంటనే బకెట్ నీళ్ళలో ఉంచడం వల్ల పూలు తేమ శాతం కోల్పోకుండా తాజాగా ఉంటాయి. ఈ బకెట్ నీళ్ళలో ఉంచిన పూలను కండిషనింగ్ ట్రీట్మెంట్ ద్వారా వాటి యొక్క టర్గర్ని పునరుద్ధీకరించవచ్చు. కండిషనింగ్ సొల్యూషన్లో డీమినరలైజ్డ్ వాటర్తో పాటు క్రిమి సంహారకాలు ఉంటాయి. దీని యొక్క పీహెచ్ నాలుగు నుంచి నాలుగు పాయింట్ ఐదు ఉంటుంది. ఫ్లోరల్ ప్రిజర్వేటివ్స్ లేదా పూల సంరక్షణకారులు. పువ్వును మొక్క నుంచి వేరు చేసిన తర్వాత కూడా పువ్వు యొక్క జీవక్రియ, శ్వాసక్రియ ఆగదు. అవి కొనసాగించడానికి పువ్వులో ఉన్న శక్తిని మరియు నీ నీటిని వాడుకుంటుంది. ఈ విధంగా చేయడం వల్ల పువ్వు యొక్క నాణ్యత తగ్గిపోతుంది మరియు పువ్వు తొందరగా వ- వడిలిపోయే ఆస్కారం ఉంటుంది. కనుక ఎప్పుడైతే మనం పువ్వును కత్తిరిస్తామో వాటికి ప్రత్యామ్నాయంగా మనం శక్తిని మరియు నీటిని అందించగలిగితే పువ్వు యొక్క నాణ్యతను పెంచుకోవచ్చు. పువ్వుల యొక్క నాణ్యతను కాపాడటానికి అనేక రకాలైన ఫ్లోరల్ ప్రిజర్వేటివ్స్ లేదా పువ్వు సంరక్షణకారులను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఫ్లోరల్ ప్రిజర్వేటివ్లో మనకు ఆమ్లీకరణ నీరు, సూక్రోస్ లేదా పంచదార, silver nitrate, copper sulphate, antimicrobial compounds లేదా క్రిమి సంహారకాలు, ఇథిలిన్ ఉత్పత్తిని నివారించే రసాయనాలను వాడుతూ ఉంటారు. ఇవి మూడు రకాలు ఉంటాయి. పల్సింగ్ సొల్యూషన్, బడ్ ఓపెనింగ్ లేదా పూ మొగ్గలు విచ్చుకోవడానికి వాడే సొల్యూషన్, హోల్డింగ్ లేదా వేస్ట్ సొల్యూషన్. పల్సింగ్ సొల్యూషన్లో పంచదార లేదా సుక్రోజ్ శాతం ఎక్కువగా ఉంటుంది. పూలను వెంటనే దిగుబడి చేసేటప్పుడు లేదా పూలను పన్నెండు నుండి ఇరవై నాలుగు గంటల వరకు తాజాగా ఉంచడానికి ఈ పల్సింగ్ సొల్యూషన్ అనే దాన్ని వాడతారు. బడ్ ఓపెనింగ్ సొల్యూషన్ లేదా పూ మొగ్గ విచ్చుకోవడానికి వాడే సొల్యూషన్. ఇందులో సూక్రోస్ లేదా పంచదార శాతం తక్కువగా ఉంటుంది, అనగా నాలుగు శాతం మాత్రమే ఉంటుంది. మొగ్గ దశలో పువ్వును కోసినప్పుడు పువ్వు విచ్చుకోవడానికి ఈ బడ్ ఓపెనింగ్ సొల్యూషన్ చాలా ఉపయోగపడుతుంది. హోల్డింగ్ సొల్యూషన్ లేదా వేస్ట్ సొల్యూషన్. పువ్వు యొక్క జీవితకాలం అయ్యేంత వరకు ఈ హోల్డింగ్ సొల్యూషన్ అనేది పువ్వుకు శక్తిని మరియు నీటిని అందిస్తూ ఉంటుంది. ఈ హోల్డింగ్ సొల్యూషన్లో సూక్రోస్ లేదా పంచదార, aluminium sulphate, copper sulphate, ethylene ఉత్పత్తిని నివారించే రసాయనాలు, క్రిమి సంహారకాలు లేదా యాంటీమైక్రోబియల్ పదార్థాలు ఉంటాయి. కట్ పువ్వుల శీతలీకరణ. కోత అనంతరం పువ్వులను చల్లబరచాలి. శీతలీకరణ ద్వారా పువ్వు యొక్క జీవక్రియకు ఉపయోగపడే ఎంజైమ్లు నిష్క్రియ దశలో ఉంటాయి. దీనివల్ల పువ్వు యొక్క నాణ్యతను, తాజాదనాన్ని పెంచుకోవచ్చు. గ్రేడింగ్ లేదా వర్గీకరణ. పువ్వు యొక్క కాడ పొడవును బట్టి లేదా పూల రంగులను బట్టి లేదా పువ్వు యొక్క పరిమాణం బట్టి పంట పంటకు వివిధ వర్గీకరణలు ఉంటాయి. ఉదాహరణకు గులాబీని తీసుకుంటే గులాబీలో రెండు వర్గీకరణలు ఉన్నాయి. ఒకటి పెద్ద పువ్వులు, రెండవది చిన్న పువ్వులు. పెద్ద పూల విషయానికి వస్తే కాడ యొక్క పొడవు అరవై నుంచి తొంభై సెంటీమీటర్లు ఉంటుంది. అదే పువ్వు యొక్క పరిమాణం మూడు నుంచి మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. చిన్న పూల విషయానికి వస్తే కాడ యొక్క పొడవు ముప్పై నుండి నలభై సెంటీమీటర్లు ఉంటుంది. అదే పువ్వు యొక్క పరిమాణం రెండు పాయింట్ ఐదు నుండి మూడు సెంటీమీటర్లు ఉంటుంది. ఈ వర్గీకరణ అనేది పంట పంటకు మారుతూ ఉంటుంది. గుత్తులు కట్టటం పంటను బట్టి, పువ్వు రకాన్ని బట్టి పూలను పది లేదా ఇరవై లేదా యాభై కాడలను ఒక కట్టగా కట్టచ్చు. వీటిని ప్లాస్టిక్ సంచుల్లో ఉంచి మార్కెట్కు పంపుకోవచ్చు. ప్యాకింగ్ వినియోగదారులకు పూలను తాజాగా అందించడానికి ఈ ప్యాకింగ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్యాకింగ్ అనేది విడిపూలకును కట్ ఫ్లవర్స్కు వేరువేరుగా ఉంటాయి. కట్ ఫ్లవర్స్ విషయానికి వస్తే కట్ ఫ్లవర్స్ను కార్డ్బోర్డ్ డబ్బాల్లో కానీ లేదా కారుగేటెడ్ ఫైబర్ డబ్బాల్లో కానీ ప్యాకింగ్ చేయవచ్చు. విడిపూల విషయానికి వస్తే వీటిని గోను సంచుల్లో కానీ లేదా వెదురు బుట్టల్లో కానీ ప్లాస్టిక్ క్రేట్లలో కానీ ప్యాకింగ్ చేయవచ్చు. ప్యాకేజింగ్కి ముందు క్లుప్తంగా పల్సింగ్ చేయటం వల్ల పూల యొక్క తాజాదనం మరియు నాణ్యత పెంచుకోవచ్చు. రవాణా లేదా సరఫరా ప్యాకింగ్ అయిన అనంతరం పూలను రవాణా చేయాలి. రవాణాకు శీతలీకరణ సదుపాయం గల వ్యాన్లు కానీ, బస్సులు కానీ, ట్రైన్లు కానీ ఉపయోగించుకోవచ్చు. దూరదేశ ప్రాంతాలకు పూలను ఎగుమతి చేయటానికి విమాన సదుపాయాలను ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా పై సూచనలను, విధానాలను ఆచరించి పూల రైతులు ముఖ్యంగా మూడు విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. కోత సమయం అనగా ఉదయం కానీ సాయంత్రం కానీ ఎండ తక్కువగా ఉన్నప్పుడు పూలను కోసుకోవాలి. పంట దశ ఇది చాలా ముఖ్యమైనది. ప్రతి పంటకు పై సూచించిన పంట దశ సూచికలు ఉన్నాయి. ప్రతి పంటకు కోత దశ ఉంటుంది. ఆ కోత దశ అప్పుడే వాటిని కోసుకోవటం వల్ల పూల యొక్క నాణ్యతను మరియు తాజాదనాన్ని పెంచుకోవచ్చు. మరియు కోతకు వాడే పరికరాలు కోతకు ఎప్పుడైనా సరే శుభ్రంగా ఉన్న పరికరాలను వాడుకోవాలి. పదునైన కత్తెరలను వాడుకోవాలి. కోత అనంతరం తగిన ఫ్లోరల్ ప్రిజర్వేటివ్స్ వాడటం వల్ల పూల యొక్క తాజాదనాన్ని మరియు నాణ్యతని పెంచుకోవచ్చు. ఈ విధంగా పైన సూచించిన విధానాలను జాగ్రత్తగా అనుసరించినట్లయితే పూల రైతులు లాభాలను పొందవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.